మాట్లాడడంతో అప్పటికే మీనా తాలిబొట్టు తీసి పసుపు తాడు కట్టుకోవడం అంతా కూడా బాలు చూస్తాడు. ఏం జరిగిందనగానే మీనా బాలును పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది మీనా అంటూ ఇంకా మళ్ళీ బాలు అడిగేసరికి మొత్తం జరిగిందంతా కూడా మీనా చెప్పడంతో ప్రభావతి వంక చాలా కోపంగా చూస్తాడు. అసలే ప్రభావతికి బాలు అంటే కొంచెం భయం ఉంటుంది కదా, ఏం మాట్లాడతాడో ఏమోనని. ఇంకా టెన్షన్గానే ఏంట్రా అంత కోపంగా చూస్తున్నావా అనగానే, ఏంటి నాన్న ఏంటిదంతా, ప్రతిరోజు నేను గొడవ పెడుతున్నాను అని నువ్వు అంటున్నావు కదా, నా వల్లే కదా గొడవలు జరుగుతున్నాయని ఈ లక్షల మింగినోడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నా వల్ల గొడవ జరిగిందా, నీ భార్య వల్ల గొడవ జరిగిందా? నా భార్య ఏం తప్పు చేసింది నాన్న? ప్రతిసారి తననే అంటూ ఉండడం ఏంటి? అంటే తను ఏమన్నా ఎదురు సమాధానం చెప్పలేదనా, లేక వాళ్ళ పుట్టింటి వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి ఇంటి మీదకి గొడవకి రారనా? అదే గొడవకి మా అత్తగారు వస్తే ఏమన్నా ఊరుకుంటుందా మీ ఆవిడ? డబ్బు డబ్బుకే విలువనిస్తుంది తప్ప మనుషులకి విలువనివ్వరా అంటూ బాలు అనేసరికి, ఏంటి ప్రభ ఏంటా మాటలు మాట్లాడడం, తను మన ఇంటి కోడలన్న విషయం మర్చిపోయావా ఏంటి అనగానే, మన ఇంటి కోడలు కాదు మీ కోడలు, ఎప్పటికీ మీనా నా కోడలు కాదు, నేను కోడలుగా ఎప్పటికీ అంగీకరించను అంటూ మాట్లాడేసరికి, అంతేలేమ్మా నువ్వెందుకు అంగీకరిస్తావు, నా భార్య ఏమన్నా కోట్లు సంపాదించిందా, లేక వాళ్ళ నాన్న ఏమన్నా కోట్లాస్తి కలిగి ఉన్నాడా? అవును ఒక మాట అడుగుతాను, శృతి వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు కోటీశ్వర్లు కాబట్టి నీకు తెలుస్తుంది, మరి ఈ పార్లలమ్మ వాళ్ళ నాన్న మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నాడు అని చెప్పడమే గాని చూడడం అయితే కళ్ళు కనిపించలేదు కదా, మరి పార్లలమ్మని ఎందుకు అడగవు అంటే నీకు కంటికి కనిపించకపోయినా మనసుకు ఇంపుగా అనిపించాలి, మాటలు చెప్పాలి అంతే కదా అని చెప్పనేసరికి, ఏంట్రా బాలు ఎందుకలా అందరినీ అవమానిస్తున్నావు అంటూ ప్రభావతి మాట్లాడేసరికి, నువ్వు మాట్లాడకమ్మా, నువ్వు మాట్లాడుతుంటేనే నాకు చాలా అసహ్యంగా ఉంది. మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి చిన్నప్పటి నుంచి కూడా నువ్వు నా మీద చాలా తక్కువ ప్రేమనే చూపించావు. చిన్నప్పుడు నా జాతకం ఏదో బాగోలేదని, నా వల్లే నాన్నకు ప్రమాదం జరిగిందని నన్ను దూరం పెట్టావు. తర్వాత నేనేదో తప్పు చేశాను అని భ్రమపడి దూరం పెట్టావు అనగానే తప్పు చేశావని భ్రమపడడం ఏంటి అంటూ మాట్లాడేసరికి, ఇంకా చాలు ప్రభా, తప్పు చేశాడా లేదా నువ్వు నీ కంటితో చూడలేనప్పుడు నువ్వు మాట్లాడకు. తప్పు ఎవడు చేశాడనేది నా మనసుకు తెలుసు, వాడి మనసుకు తెలుసు, తప్పు చేసినోడుకు కూడా తెలుసు అంటూ మాట్లాడేసరికి ఇంకా మనోజ్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు.
అయినా నువ్వు నా భార్యని ఎంతలా మాటలతో హింసించకపోతే మెడలో ఉన్న తాలి బొట్టును కూడా తీసిచ్చిందంటే ఒక్కసారి ఆలోచించి నాన్న ఎంత దారుణంగా మాట్లాడుంటుందో అమ్మ అని చెప్పాను. కానీ అర్థం చేసుకున్నాను రా. అయినా నా భార్య మెడలో ఉన్న బంగారం అంతా నువ్వు కష్టపడి సంపాదించి నా భార్యకి ఇచ్చావా ఏంటి? నేను కష్టపడి సంపాదించి నా భార్యకు నేను కొనిపెట్టినవి. అయినా ఆ తాడు కూడా నువ్వు కొనిపెట్టలేదు కదా. నా షీలా డార్లింగ్, మా నానమ్మ నా భార్య మీద ప్రేమతో తాడు వేసింది. అయినా నువ్వేదో కష్టపడి సంపాదించి పెట్టినట్టుగా బంగారం అంతా నువ్వే పెట్టాను అని చెప్తున్నావేంటి? నువ్వేమన్నా తెచ్చావా? చిన్న ఇంటిని తీసుకుని వచ్చావు. నువ్వెలా పేదరికం నుంచి వచ్చావో అలాగే నా భార్య పేదరికం నుంచే వచ్చింది. అయినా ఇక్కడ నువ్వు నీ నోరుతో మా నానమ్మని ఇంట్లోంచి తరిమి కొట్టి వేరేగా వచ్చి ఉంటున్నావు. కానీ నా భార్య అలా చెయ్యలేదు కదా. నువ్వు ఎన్ని మాటలు అంటున్నా, ఎంత క్షోభ పెడుతున్నా, చిత్రహింసలు పెడుతున్నా, ఎంత పని చేయించినా, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు గొడ్డు చాకరీ చేస్తూనే ఉంటుంది. ఆ పని చేయి, ఈ పని చేయి, అది చేయి, ఇది చేయి అంటూ చెప్పిన పని చెప్పకుండా చెప్తూనే ఉంటావు. అయినా నా భార్య దేనికైనా చెయ్యను అంటూ ఏదైనా సమాధానం చెప్పిందా? లేదే. ఎన్ని కష్టాలు పడినా అత్తవారింట్లో ఉండాలి, అత్తవారింటి గౌరవాన్ని నిలపాలి అన్న ఉద్దేశానికి వచ్చింది కాబట్టే నువ్వు ఎన్ని మాటలు అంటున్నా నోరు మూసుకునుంది. అంతే తప్ప నా భార్య చేతకాంది కాదు. నలుగురు రౌడీల్ని తరిమి తరిమి కొట్టింది నిన్ను చేయడం, నిన్ను నోరు మూయించడం క్షణకాలం సమయం పట్టదు. ఒక్క మాట ఎదిరించి సమాధానం చెప్పి నోరు మూసేటట్టు చేసిందంటే నా భార్య వస్తుంటే నువ్వు గజగజ వణికేటట్టు కూడా చేయగలదు. కానీ ఆ పని చేయలేదే. ఎందుకంటే అత్తగారికి ఇచ్చే గౌరవం అది. అది నువ్వు అర్థం చేసుకోకుండా నా భార్యనే తప్పు పట్టి ఈరోజు తన కళ్ళల్లో నీళ్లు వచ్చేటట్టు చూస్తావా? ఇప్పుడే కాదు నాన్న, పెళ్ళైనప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. పాపం ఎక్కడో వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర పూలు అమ్ముకుంటూ సంతోషంగా నవ్వుతూ తిరిగేది. ఈ ఇంట్లో ఏ ముహూర్తాన్ని కోడలుగా అడుగు పెట్టిందో దాని తలరాతకి నన్ను మార్చుకోవడానికి కొన్ని రోజులు బాధపడింది. తీరా మోసు నేను మారి దాన్ని ప్రేమగా చూసుకుంటుంటే ఈ ప్రభావతమ్మ కుళ్ళుకుంటూ ప్రతి క్షణం దాన్ని చిత్రహింసలు పెట్టడానికే చూస్తుంది. కొత్త కోడలు కొడుకు వస్తే మా రూమే ఇవ్వాలి, మేమే చాకరీ చెయ్యాలి, ప్రతి దానికి మేమే. ఓ పండగొచ్చినా పబ్బానికొచ్చినా ప్రతి ఒక్కటి నా భార్య చెయ్యాలి. నా భార్య ఇంటి కోడలా ఇంటి పని మనిషా?
అంటూ మాట్లాడేసరికి ప్రభావతికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ముగ్గురు కోడళ్ళు ఇంటికి వచ్చారంటే ముగ్గురు సమానంగానే చూడాలి. ముగ్గురులో ఎవరిని ఎక్కువ కాదు, ఎవరిని తక్కువ కాదు. వాళ్ళ మధ్య తారతమ్యాలు లేవు, కానీ నీకున్న తారతమ్యాలు. కోటీశ్వరాలైన కూతుర్ని తీసుకొచ్చినందుకు శృతిని జా బాగా చూడాలి, ఈ పార్లలమ్మను బాగా చూడాలి. నా భార్య పేదింటిది కాబట్టి నా భార్య తరపున అడిగే వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి అడిగినా నీ నోరుతో గయ్యాలి నోరుతో నోరు మూయించేస్తావు కాబట్టి ఇంకా ఎవరూ నిన్ను అడగకూడదు. నా భార్య మాత్రం నువ్వన్న మాటలు తన మనసును బాధ పెట్టినా తనకు బాగోకపోయినా ఏం చేసినా నీకు మాత్రం చాకరీ చేస్తూనే ఉండాలి. ఏదైనా చిన్న గొడవ వస్తే మేమే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోండి మీరే ఇంట్లోంచి వెళ్ళిపోండి అని చెప్పనేసరికి అన్ అంటూ ఉంటుంది అని చెప్పి ఇంకా బాలు మాట్లాడేసరికి బాలు కళ్ళమ్మట కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి. మీనా అలాగే బాలు పక్కన నుంచుని ఏడుస్తూనే ఉంటుంది. అది కాదు బాలు, ఆంటీ ఏదో అని చెప్పాను కానీ ఏంటి పార్లలమ్మ అయ్యే మాటలు నిన్నంటే నువ్వు ఉండగలవా? ఒక్క మాట చెప్పు. నువ్వు మీనాని చూస్తూనే ఉన్నావు, మా అమ్మ అన్న మాటల్ని వింటూనే ఉన్నావు. అయ్యే మాటలు గనక నిన్ను అంటుంటే నువ్వు ఒక్క క్షణమైనా ఇంట్లో ఉండగలవా? పోనీ డబ్బుడమ్మా నువ్వు ఉండగలవా అని చెప్పాను కానీ ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండను బాలు, తక్షణమే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అంటూ మాట్లాడేసరికి మరి నా భార్య ఎందుకు లోకుగా కనిపిస్తుందానా? నా భార్య మాత్రం ఇక్కడ ఎందుకు భరిస్తూ ఉండాలి అంటే నా భార్య పుట్టింటి వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి తను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే పుట్టింటి వాళ్ళు బాధపడతారు కాబట్టి తను ఎన్ని కష్టాలైనా ఎన్ని మాటలు అంటున్నా కానీ నోరు మూసుకుని మాటలు పడుతూనే ఉండాలి అంతే కదా అని చెప్పి అనేసరికి అది కాదు బాలు, అత్తయ్య గారి సంగతి తెలిసిందే కదా అనగాని తెలిసిందే పార్లమ్మ, తెలీదు అని నేను చెప్పను, కానీ ఈరోజు మీనాని మీరే చూస్తున్నారు. మెడలో ఉన్న తాలిబొట్టుని ఒంటి మీద ఉన్న కొద్దో గొప్ప బంగారాన్ని కూడా తీసి మా అమ్మ ప్రభావతమ్మ చేతిలో పెట్టింది అంటే ప్రభావతమ్మ ఎంతలా మాటలు అనుందో ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుందని చెప్పనేసరికి తప్పే బాలు, అత్తయ్య మాట అనడం తప్పే, కానీ మీనా చాలా బాధపడుతుంది, మీరు చాలా తప్పు చేశారు అత్తయ్య. ఇంటికి ముగ్గురు కోడళ్ళు వచ్చినప్పుడు ముగ్గురిని ఒకేలా చూడాలి కదా, డబ్బున్న వాళ్ళని ఒకలాగా డబ్బు లేని వాళ్ళని మరొకలాగా చూడకూడదు కదా అత్తయ్య. ఏ మీనా కూడా ఒక మనిషే కదా. నిజం చెప్పాలంటే మేము బయటికి వెళ్ళి సంపాదిస్తుంటే మనస్ఫూర్తిగా కడుపు నిండుగా భోజనం పెట్టేది మీనా. మీనా ఎంత కష్టపడుతుందో మేము కష్టపడిన దాంట్లో రెట్టింపు కష్టపడుతుంది. అది మీరు అర్థం చేసుకోకుండా మీనానే ప్రతిసారి కూడా తప్పు పడుతూ ప్రతిసారి కూడా మీనానే బాలు అనడం చాలా తప్పు అత్తయ్య. బాలు అస్తమాను గొడవ చేస్తాడు ఎందుకు? మీనా విషయంలో మీరు తప్పుగా మాట్లాడడం వల్లే కదా. నేను ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, బొంట్లో బాగోపోయినా మీనాకు రెస్ట్ లేదు, అలా కష్టపడుతూనే ఉంటుంది అంటూ ఇంకా రోహిణి చెప్పేసరికి ఇంకా ప్రభావతి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. వద్దండి, మనం ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ ఉంటే నేను ఏదో ఒక రోజు ఏదో ఒకటి చేసుకున్నా మీరు మళ్ళీ బాధపడ్డం తప్ప అంతకు మించి ఏమీ ఉండదు. అత్తయ్య అన్న మాటల్ని తట్టుకొని నేను ఉండాలి అంటే చాలా కష్టం, నా వల్ల కాదు. తప్పు చేసినప్పుడు మాటలు అనమనండి, పడతాను. తప్పు చెయ్యకుండా పదే పదే మాటలంటూ నేను ఏం చేసినా తప్పుగానే భావిస్తుంటే నేను ఏమీ చెయ్యలేను, నా వల్ల కాదు, ఇక్కడ నేను ఉండలేను అంటూ మీనా మాట్లాడేసరికి ఇంకా బాలు ఏం మాట్లాడాలో అర్థం కాదు. ప్రభావతి మాత్రం అలా చూస్తూ సైలెంట్గా ఉండిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.